అందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న ఈ భవనం విక్టోరియా మహారాణి భవనము. కలకత్తా వెళ్ళినప్పుడు ఇది తప్పకుండా చూడండి. తాజ్ మహల్తో పోలుస్తారు. నిజంగా తాజ్ మహల్ అంత అందమైందండి. బ్రిటిష్ మహారాణి అయిన విక్టోరియా కలకత్తా వచ్చినప్పుడు ఆమె పేరు మీదుగానే ఈ భవనాన్ని నిర్మించి ఆమెకి గిఫ్ట్గా ఇచ్చారండి. ఇది లోపలికి వెళ్ళటానికి యాభై రూపాయల టికెట్టే. ప్రొద్దుట పదింటి కాడి నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉంటుంది. అసలు చూస్తున్న కొద్దిగా ఇలా చూస్తూనే ఉంటామండి. చాలా అందంగా ఉంటుంది. చుట్టుపక్కల చూడండి, అరవై నాలుగు ఎకరాల్లో ఈ భవనాన్ని నిర్మించారు. ఎంత అందంగా నిర్మించారో చూడండి. ఈ గోడల మీద చూడండి, అప్పటి రాజులు వేసుకున్న దుస్తులు, వాళ్ళు వాడిన ఆయుధాలు ఇవన్నీ ఉన్నాయండి. విక్టోరియా మహారాణి యొక్క ఆ గోపురం పైన చూడండి, ఆ విగ్రహం ఎంత బాగుందో. అయితే గాలి వస్తుంటే, గాలి ఎటు వస్తుంటే అటు ఆ విగ్రహం తిరుగుతూ ఉంటదంట. మేము చాలాసేపు చూసాం కానీ అసలు గాలి అనేది ఎందుకు వస్తుందండి, మనం చెట్లన్నీ నరికేస్తుంటే. కానీ ఎంత బాగుందో అండి. అప్పట్లో నేచురల్ గాలి వలన ఆ ఆ విగ్రహం అలా తిరుగుతూనే ఉండేదంట. ఇప్పుడు మేము ఎంత చూసినా అది తిరగలేదండి. లోపల ఈ విక్టోరియా భవనం లోపలికి వెళ్ళినప్పుడు ఇంకా అందంగా ఎంత బాగుంటుందండి. ఇటు అటు కనీసం యాభై మెట్లు ఉంటాయి. ఆ పైకి వెళ్ళవచ్చు మనము. ఎంత అందంగా గోపురాన్ని కట్టారో అసలు కన్నులు విందుగా ఉంటది. ఇది ఒక ఎగ్జిబిషన్ లా పెట్టేశారు. అప్పటి రాజులు వాడిన గన్నులు, వాడు వాడిన వస్త్రాలు, డైరీలు ఇవన్నీ అన్నమాట ఈ మ్యూజియంలా పెట్టారు. చాలా బాగుంది చూడటానికి, కన్నులు విందుగా ఉంది. మన దేశం కోసం పోరాడిన స్వాతంత్ర సమరయోధుల విగ్రహాలు కూడా ఉన్నాయండి. దేశభక్తులు గౌతమ్ బుద్ధుడు, రాజా రామ్మోహన్ రాయ్, ఇంకా చాలా మంది ఇలా ఫొటోస్ కూడా ఉన్నాయి. కలకత్తా మూడు వందల సంవత్సరాల క్రితం ఎలా ఉందో అది కూడా చిత్రించి ఫోటోల్లో పెట్టారండి. అలా చిత్రించి ఫోటోల్లో పెట్టడం వల్లనే అప్పటి కలకత్తా ఇప్పటి కలకత్తా ఎలా ఉందో మనకు తెలుస్తూ ఉంటుందండి. దయచేసి కలకత్తా వెళ్ళిన వాళ్ళు విక్టోరియా మహల్ని చూడకుండా మీరు ఎక్కడికి వెళ్ళొద్దు. చాలా అందమైన ఈ మహల్ని చూడాల్సిందే, కన్నులు విందుగా ఉంటది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.